హాయ్ ఫ్రెండ్స్, ఇవి కొబ్బరి నూజు బూరెలండి. ఇంత కలర్ఫుల్గా ఇంత గుల్లగా రావాలి అంటే మీకు రెండు టిప్పులు చెప్తాను, అవి పాటించండి. చాలా గుల్లగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇవి చూడండి, పునుగులు కూడా ఎంత గుల్లగా వచ్చాయో, అలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బెల్లం ముక్కలు కొట్టేసి దాకలో వేసి గ్లాసు నీళ్ళు పోసి ఉడకనిచ్చానండి. కొబ్బరికూర తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపు బెల్లం ఉడుకుతుంది. ఇలా జిగురు వస్తే అలా ఉడికిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకుని కొబ్బరి కూరని అందులో వేసేసుకుని బాగా కలిపేసుకుని గ్యాసు సిమ్లో పెట్టేయాలండి. అయితే ఉడుకుతుంది. ఈలోపు నేను పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసాను ఫ్రెండ్స్. అది ఉడుకుతూ ఉంటుంది. ఉడికిపోయిందండి, కొబ్బరి నూజు రెడీ అయిపోయింది. కొంచెం యాలకుల పొడి వేసేసి నేను దించేసి పక్కన పెట్టేశానండి, చల్లారుతూ ఉంటుందని. ఈ లోపల నేను వరిపిండి కలిపి ముద్ద పెట్టుకున్నాను. ఒక గ్లాసుడు మినపప్పుకి 2 గ్లాసులు వరిపిండి వేసుకుని కొద్ది చాల్ట్ వేసుకుని తడిపేసి ముద్ద పెట్టుకోవాలి. పిండి నలిగిపోయిందండి, తీసేసి వరిపిండిలో కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత కొద్ది వాటర్లో అలా కొంచెం వేసుకు చూసుకోవాలి. గుబుక్కుని తేలిందంటే మనకి పర్ఫెక్ట్గా కుదిరినట్టేనండి. కొద్ది చింతపండు వాటర్ వేసి నానబెట్టాను బాగా గుజ్జు కింద. ఈలోపు కొబ్బరి నూజు చల్లారిపోయింది, ఉండలు చేసి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నేను మూకుడు పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను వీటెక్కుతుందని. చింతపండు నానబెట్టింది కొంచెం అందులో వేసి మనం మినప్పిండి కలిపి ఉన్న దాంట్లో వేసేసుకోవాలి. కొంచెం ఇడ్లీ నూక కూడా వేసానండి. ఈ రెండు వేయటం వల్ల చింతపండు వేస్తే కలర్ఫుల్గా ఉంటాయి, ఇడ్లీ నూక వేసుకుంటే గుల్లగా వస్తాయండి. ఈ రెండు టిప్పులు పాటించండి, చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా రెడీ అవుతున్నాయో చూడండి బూరెలు. తోపు కొబ్బరి నూజు ఉండ వేసినప్పుడు తోపు దలసరిగా తీసుకుంటే ఎక్కడ చీదకుండా వస్తాయండి. మిగిలిన పిండిలో కొంచెం అల్లం, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేసి పునుగులు కూడా వేసానండి. చాలా బాగుంటాయండి. ఇది నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. తోకలు రాకుండా చాలా బాగా వస్తాయండి నాకు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఒకసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి, గుల్లగా పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి పునుగులు కూడా ఎంత గుల్లగా వచ్చాయో, బాగుంటాయి ఫ్రెండ్స్. Okay friends, bye.